అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వేల ఏళ్ల క్రితం ఒక జాతి భూమిపై అడుగుపెట్టింది. వీరు కేవలం గొర్రెల కాపరులు కాదు, వీరి ప్రకృతితో సంభాషించిన మనుషులు. వారి చేతిలో కేవలం కర్ర లేదు, వారి హృదయంలో ఒక తత్వం ఉంది. ఆ తత్వం పేరే హాలుమత. ఇది మానవ చరిత్రలో మొట్టమొదటి ప్రకృతి ఆధారిత జీవన తత్వం. వీరు పశువులను దేవతగా పూజిస్తారు, ప్రకృతిని గౌరవిస్తారు, శివుని పశుపతిగా పిలిచేవారు. వీరే కురుబలు. కానీ ఇంత చెబుతున్నావు, వీరి గురించి ఆ జాతి పేరు కానీ చరిత్రలో కానీ ఏ పుస్తకాల్లోనూ కనిపించదు. ఎందుకు మరి? ఎందుకు ఇంత గొప్ప వారిని కాలం దాచింది? ఈరోజు మనం ఆ రహస్య జాతి గురించి తెలుసుకుందాం. వీరు ఎందుకు చరిత్రలో మరుగున పడి ఉన్నారు అంటే, వీరు ఎప్పుడు ప్రకృతితో జీవించేవారు, రాజకీయంలో కాదు. వీరు సామాజిక మానవత్వం, ప్రేమ, పశుప్రేమ బోధించారు. కానీ చరిత్ర ఎప్పుడు రాజుల్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది, కాపరులను కాదు. కాబట్టి సరేలే, చరిత్ర గుర్తుపెట్టుకోలేదంటేనేమి, ఈరోజు మనం తెలుసుకుందాం వారి గురించి. కురుబ అనే పదం కురు అంటే గొర్రె ప్లస్ ఉబ్బు అంటే కాపరి నుంచి వచ్చింది. పురాణతంగా వీరిని హాలుమత పశుపతులు అని పిలిచేవారు. ఇంకా పురాణాల ప్రకారం శివుడే పశుపతి, అంటే జంతువుల ప్రభువు. ఆయన తన రూపంలో మొదటి కాపరులను భూమిపై సృష్టించారు. శివుడు పశుపతిగా, పార్వతీదేవిని శక్తిగా, వీరిద్దరి ఆశీర్వాదంతో భూమిపై నశిస్తున్న పశువులను కాపాడే జాతిని పుట్టించారు. అదే కురుబ కులం. కాబట్టి కురుబల పుట్టుకకు శివపార్వతుల ఆధ్యాత్మిక శక్తి ఉందని చెబుతున్నారు. అందుకే ప్రతి కురుబ ఇంట్లో శివుడు లేదా బీరప్ప దేవుని పూజిస్తారు. బీరప్ప దేవుడు అంటే కేవలం గ్రామ దేవుడు కాదు, ఆయన భూలోక పశుపతి అని పిలుస్తారు. పురాణాల ప్రకారం శివుడు పశువులను రక్షించడానికి భూమిపై బీరప్ప రూపంలో అవతరించాడు. బీరప్ప కురుబలతో పశువుల మధ్య సంబంధాన్ని స్థాపించాడు. అందుకే కురుబలు పశువులను పవిత్రంగా, పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ దేవత ప్రసాదంగా భావిస్తారు. ప్రతి బీరప్ప జాతరలో డొల్లు, కంబళి, బండారులతో శివుణ్ణి తాండవాన్ని ప్రదర్శిస్తారు. ప్రతి బీరప్ప జాతరలో డొల్లు, కంబళి, బండారులతో శివుని తాండవాన్ని ప్రదర్శిస్తారు. ఇది హాలుమత శైవత ఆధారం. కురుబలు ఎల్లమ్మ తల్లిని ఇంటి ఆడపడుచుగా, శక్తి రూపంగా కొలుస్తారు. ఏಳುకోటి మల్లయ్య అంటే శివశక్తికి సమన్వయం. హాలుమతంలో మల్లయ్యను సప్తకోటి దేవతల్లో ప్రధాన దేవుడిగా పూజిస్తారు. భూమిపై మానవజాతి మొదట పాపం, వ్యాధి, పశునాశనం ఎదుర్కొన్నప్పుడు శివుడు మల్లయ్య రూపంలో పుట్టి ఆ బాధలను తొలగించారని చెబుతారు. కాబట్టి ప్రతి పవిత్ర కార్యాలు, పెళ్లి, హోమాలు, పశుయజ్ఞం, పూల పాల పూజలు మల్లయ్య ఆశీర్వాదంతోనే ప్రారంభమవుతాయి. ఏಳುకోటి మల్లయ్య అంటే చాలు, ఆ కార్యక్రమం శుభప్రదంగా పూర్తి అయింది అని అర్థం. ఎందుకంటే భూమి నలుమూలలా వ్యాపించిన మల్లయ్య ఆశీర్వాదం ఉంది అని అర్థం. కురుబలు గురువుగా కొలిచే రేవణ సిద్ధేశ్వరుడు శివుడి ప్రత్యక్ష అవతారమని, ఆయన బోధనలో జంతువులలోనూ శివుడు ఉన్నాడు అనే తత్వం ఉంది. ఆయన గిరి ప్రాంతాలలో ధ్యానం చేసేవాడు. అందుకే రేవణ సిద్ధేశ్వర గిరి అని ప్రసిద్ధి. అంతేకాదు, కురుబల పవిత్ర స్థలాలు అన్ని పర్వతాల మీదే ఉన్నాయి. రేవణ సిద్ధేశ్వర గిరి, మల్లయ్య గుట్ట, బీరప్పగుడి పర్వతం, ఎల్లమ్మ గుడి కొండ, ఇలా అన్ని పర్వతాల మీదే ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. హాలుమత ప్రకారం కురుబలు ఏ పనిలోనైనా ఉన్నా అది పవిత్రం కావాల్సిందే. ఎందుకంటే వారు నమ్మేది పని అంటే ఒక పూజలా కాబట్టి. ఇది పాతకాలపు హాలుమత సూత్రం. ప్రతి వ్యాపారం, ప్రతి జీవనం దేవుని సాక్ష్యంగా ఉండాలి. కురుబలకు బండారు బొట్టు ఒక శక్తి, పశుపూజనంలో వాడే పవిత్రమైనది. ఇది హాలుమతంలో పవిత్ర ధూళి అని పిలుస్తారు. కంబళిని కురుబల గుర్తుగా, గొర్రెబొచ్చు అంటే శివుని పశుపతి రూపానికి ప్రతీక. హాలుమత భక్తి యొక్క హృదయ స్పందన డొల్లు శబ్దం. అది కేవలం సంగీతం కాదు, అది మల్లయ్యకు ఒక తపస్సులో నుంచే మాళింగరాయ జన్మించాడు. అందుకే ఆయనను శివశక్తి, యోగజాత వీరుడు అంటారు. ఆయన ప్రతి యుద్ధానికి ముందు ఆయన ఆరాధ దేవుడైనటువంటి ఏಳುకోటి మల్లయ్యను ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఆయన భక్తి అంతా ఖడ్గం. శివుడే ఆయనకు ప్రత్యక్షమై నువ్వే నా వీరరూపం అని ఆశీర్వదించాడట. ఆయన గ్రామాల మీదుగా వచ్చే పులిని శాంతపరిచి తనతో పాటు గొర్రెల కాపరులా తీసుకువెళ్ళే మహానుభావుడు. మాళింగరాయ అంటే మనసులోని ధైర్యం. మాళింగరాయ శివపార్వతులను ప్రత్యక్షం చేసుకున్నటువంటి మహానుభావుడు. ఈరోజు మనం కనకదాస జయంతి జరుపుకుంటున్నాం. అయితే ఆయన గురించి మీకు తెలుసా? అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. కనకదాసరు గారు కర్ణాటకలోని బదనూరు దగ్గర ఒక చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన అసలు పేరు తిమ్మప్ప నాయక. ఆయన కురుబ వంశానికి చెందినవారు. సృష్టించిన కాపరుల వంశంలో పుట్టినవాడు. తిమ్మప్ప నాయక చిన్నతనంలోనే ఒక వీర యోధుడు, సైన్యంలో పనిచేసేవాడు. అంటే పశుపతి. కానీ యుద్ధం వదిలి దేవుని మార్గం వైపు తిరిగాడు. అప్పటి నుంచే ఆయన జీవితం మారిపోయింది. వీరుడు నుంచి భక్తుడిగా మారిన కనకదాసు అని పేరు పొందారు. కనకదాసు అంటే కనక అంటే బంగారం, దాసు అంటే సేవకుడు, బంగారు మనసుతో సేవకుడు అని అర్థం. కానీ ఆయన భక్తి కేవలం గుడి లోపల కాదు. ఆయన ఎప్పుడు చెప్పే మాట, దేవుడు కులములో కాదు మనసులో ఉన్నాడు అంటూ. ఒకరోజు ఆయన జీవితంలో అత్యంత ప్రసిద్ధి ఘటన జరిగింది. ఇది ఆయన జీవితంలో అత్యంత ప్రసిద్ధి ఘటన. ఒకరోజు కనకదాసు గారు ఉడిపి శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళారు. కానీ ఆయన కురుబ జాతికి చెందినవారని కాబట్టి ఆయనకు గుడి లోపలికి అనుమతించలేదు. అప్పుడు కనకదాసు గారు గుడి వెనకాల నిలబడి తన భక్తి గీతం పాడారు. ఆ పాటతో గుడి గోడలు ఒక్క చీలిక వచ్చింది. శ్రీకృష్ణ విగ్రహం తిరిగింది. ఆ చిన్న రంధ్రం మూసింది. ఆ రంధ్రం నేటికి కనకకిండి అని పిలుస్తున్నారు. ఇటువంటి మహానుభావులు ఎందరో ఈ కురుబ కులంలో పుట్టారు. ఇంతటి గొప్ప చరిత్ర ఉంది కురుబ మతానికి. హాలుమత మనకు నేర్పించేది పశువులను దేవుడిగా చూడండి, ప్రకృతిని తల్లి అని పిలవండి, జీవితం ప్రేమతో గడపండి. శివపార్వతులు శివుడి తత్వమైతే బీరప్ప కాపరి దేవుడు, ఎల్లమ్మ శక్తి తల్లి, మల్లయ్య పాప విమోచకుడు, డొల్లు, కంబళి, హాలుమత ఇవన్నీ కురుబ ఆత్మ. కేవలం చరిత్ర కాదు, ఇది ఒక జీవన మార్గం. ఇంతటి గొప్ప చరిత్ర ఉంది కురుబ మతానికి. ఇంతటి శక్తి, యుక్తి, భక్తి ఉంది. అటువంటి దానిని కాపాడాలి కదా. స్వార్థం, ద్వేషం వంటివి పెంచుకుని మానవత్వం లేని వారిగా కాకుండా ఉండాలని ఇకనైనా కురుబ సత్యాన్ని తెలుసుకున్నారుగా. మరి మారుదామా? అబ్బా, అవన్నీ అప్పటి కథలమ్మా, ఇప్పుడు అంతటి శక్తి ఎక్కడుంది అంటారా? కానీ ఇప్పటికే ఉందండి. వారిలా మనం కూడా సత్యవంతులుగా, స్వార్థం లేని వారిగా ఉంటే మాత్రమే. ఈరోజు ఉండి రేపు ఉంటామో లేదో తెలియదు. అందుకే స్వార్థం వదిలి మన మన ఆచారాన్ని పాటిస్తూ ఉండొచ్చు కదా. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.